హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రైతులకైతే అదిరిపోయే శుభవార్త అనమాట. ఈరోజు మధ్యాహ్నం 12:30 నుండి సో ఈరోజు అర్ధరాత్రిలోపు మీకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. సో ఈ యొక్క వీడియోకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే అన్ని వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి. మీరు త్వరగా ఈ యొక్క అప్డేట్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం అనమాట. సో అన్నదాత సుఖీభవకు సంబంధించి అలాగే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు ఎవరెవరికి పడబోతున్నాయి, ఎవరెవరికి లేదు అనేది, అలాగే ఏ ఏ జిల్లాలకు ఈ పడుతున్నాయి అనేది కంప్లీట్గా ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం అనమాట. ఈ యొక్క జిల్లాలకు మాత్రమే డబ్బులు పడబోతున్నాయండి. అలాగే ఈ రైతులకు మాత్రమే అకౌంట్లకు డబ్బులు పడబోతున్నాయి అనమాట. అవి ఎవరెవరు అర్హులు అని డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. సో ఈ పథకాలకు సంబంధించి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ డబ్బులు ఎవరికి పడుతున్నాయని వివరాలు మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు చెప్పిన విషయం ఏంటంటే, అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు ఇప్పటికీ మేము విడుదల చేసేవాళ్ళము. కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ పథకం డబ్బులు అన్నీ కూడా ఒకేసారి విడుదల చేద్దామనేసి మేము ఇంతవరకు అయితే పోస్ట్ పోన్ చేశామని మనం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి 20వ విడత డబ్బులు ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ అయితే చేస్తారన్నమాట. మన ప్రధానమంత్రి మోదీ గారు బీహార్ నుండి అయితే విడుదలైతే చేయబోతున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా మొదటి విడతగా 5,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. అలాగే రెండవ విడతగా 5,000 రూపాయలు, తర్వాత చివరి విడతగా 4,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని ఇస్తామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు రైతులకు మొదటి విడతగా పిఎం కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి 5,000 రూపాయలు అయితే మరి కొన్ని గంటల్లో అయితే మన రైతుల ఖాతాల్లోకి దేశవ్యాప్తంగా 9.8 కోట్ల మందికి పైగా 7,000 రూపాయలు వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే పడబోతున్నాయన్నమాట. ఇప్పుడే కేంద్రం నుండి అఫీషియల్గా యొక్క న్యూస్ అనేది రావడం జరిగిందనమాట. అందుకే పిఎం కిసాన్కి సంబంధించి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో వెళ్ళి లిస్ట్ చెక్ చేసుకోండి. ఎవరెవరి నేమ్ అయితే ఉందో సో వాళ్ళకైతే డబ్బులు అయితే పడబోతున్నాయన్నమాట. మీరు గనక మీ యొక్క నేమ్ గనక ఆ యొక్క లిస్ట్లో లేకపోతే మీరు సో సరి చేసుకోండి, రేపు ఎల్లుండి లోపు సరి చేసుకోండి. అంటే ఈ యొక్క ఈ 7 రోజుల వరకు మీ యొక్క ఖాతాల్లోకి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు అయితే జమ చేస్తారనమాట. వారం వరకు జమ చేస్తారండి. సో ఎటువంటి వర్రీ అయితే అవసరం లేదు. ఈ రోజు నుండి మరో వారం రోజుల పాటు రైతుల బ్యాంక్ అకౌంట్లలోకి అయితే డబ్బులు అయితే జమ చేస్తారని కేంద్రం అయితే చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వాళ్లకు రానున్న 7 రోజుల్లోపు మీరు సరి చేసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పడం జరిగిందనమాట. ఇంకా డాక్యుమెంట్స్ ఏంటంటే ఈ యొక్క డబ్బులు పడాలంటే ఎవరికి ఎంత డాక్యుమెంట్స్, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలని చూసుకున్నట్టయితే ఈ యొక్క PM కిసాన్కి సంబంధించి డబ్బులు పడాలంటే మీకు 5 ఎకరాల లోపు సొంత భూమి అయితే ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే 5 ఎకరాల లోపు సొంత భూమి ఉంటుందో సో అటువంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క PM Kisan డబ్బులు అయితే సో కేంద్రం అయితే వేస్తామని చెప్పడం జరిగిందనమాట. PM Kisan డబ్బులు ఎవరికి వస్తుందంటే ఎవరికైతే కేవలం 5 ఎకరాల లోపు భూమి ఉంటుందో వాళ్ళకు మాత్రమే వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, అది కూడా మీరు అప్లై చేసుకుని ఉంటే మాత్రమే డబ్బులు అనేవి పడతాయన్నమాట. మన రాష్ట్ర ముఖ్యమంత్రి 10 ఎకరాల లోపు ఉన్నవారికి 5,000 రూపాయలు వేస్తారని చెప్పారు. అంటే కానీ PM Kisan కేంద్రం అలా కాదనమాట. సొంత భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క 2,000 అనేది PM Kisan సంబంధించి డబ్బులు అయితే వేస్తారనమాట. అది కూడా 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే వేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. కానీ మన రాష్ట్ర సీఎం గారు కౌలు రైతులు, సో కౌలకు భూమి తీసుకున్న వాళ్ళందరి ఖాతాల్లోకి డబ్బులు వేస్తుందన్నమాట మన ఏపీ ప్రభుత్వం. 10 ఎకరాల లోపు భూమి ఉండాలి. అలాగే CCRC cards, కౌలు రైతులు అయినట్లుగా గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు కౌలు రైతుల కిందకి వస్తారని చెప్పేసి ఒక గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. దీనికి వచ్చేసి మీ ఆధార్ కార్డు, అలాగే మొబైల్ నెంబరు, రేషన్ కార్డు ఇవన్నీ తీసుకెళ్తే మనకు మన గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అయితే చేస్తారనమాట. లేదంటే కామన్ సీసీ సెంటర్స్లో అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా రైతు గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుండి విడుదల చేసే డబ్బులు 5,000 బ్యాంక్ ఖాతాల్లోకి అయితే మన యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు పడబోతున్నాయి అన్నమాట. మరి కొన్ని గంటల్లో ఈ యొక్క డబ్బులనైతే మన ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతున్నారు. అయితే ఈ పథకాలకు సంబంధించి అర్హత ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో లిస్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే మీరు PM Kisan అంటే ఈ యొక్క PM Kisan డబ్బులు కావాలంటే మీకు pm.kisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క డబ్బులు 2000కు సంబంధించి డబ్బులు పడుతున్నాయా లేదని చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో పూర్తి సమాచారం అయితే అందులో తెలుసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఒకేసారి విడుదల చేస్తున్న, సో ఒకేసారి ఈ డబ్బులనైతే విడుదల చేస్తున్నాం. సో రిలీజ్ చేసిన వెంటనే అందరికీ ఒకేసారి పడకపోవచ్చు, అంటే రైతుల ఖాతాల్లో ఒకేసారి డబ్బులు జమ కాకపోవచ్చు అని సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగిందనమాట.
అటు కేంద్రం నుండి కూడా 20వ విడత కాబట్టి రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. ఒకేసారి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయడం వల్ల సర్వర్ డౌన్ అయితే అవ్వచ్చు అనమాట. ఒకేసారి అందరి బ్యాంక్ అకౌంట్స్కి పడకపోవచ్చు అని చెప్పడం జరిగిందనమాట. సో ఈ రోజు నుండి 7 రోజుల వరకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవ్వబోతున్నాయి. ఈరోజు అర్ధరాత్రి కల్లా చాలా వరకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఇదొచ్చేసి ఈ యొక్క PM కిసాన్కి సంబంధించి, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించిన latest news అన్నమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు నమస్తే. Thanks for watching.